అందరికీ నమస్కారం అండి. ముందుగా వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఈ రోజున మీరు వినబోయేటటువంటి కథ అనేది చాలా శక్తివంతమైన మహిమ కలిగినటువంటి కథ అనమాట. ఈ కథ విన్న మరుసటి రోజుకి తెల్లవారేసరికి వారి యొక్క కోరిక అనేది ఎంతమందికో కూడా నెరవేరింది. ఇది మాకు కూడా స్వయంగా జరిగినటువంటి ఒక అనుభవం అనమాట. ఎందుకంటే వారాహి అమ్మవారు ఎంత గొప్పవారో అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇంతటి గొప్ప సంతోషకరమైనటువంటి ఆ కథను మీకు కూడా పంచుకోవడం అనేది జరుగుతుందనమాట. ఈ కథ వింటే మీకు తెల్లవారేసరికి మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా 100కి 1000% అనేది నెరవేరుతుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు వినండి, అస్సలు నిర్లక్ష్యం చేయకండి. అలాగే వారాహి అమ్మవారి మీద నిజంగా భక్తి, ప్రేమ, నమ్మకం మీకుంటే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ కథ వచ్చేటప్పటికి దేవి భాగవతంలోని మహిషాసుర వధ అనేటువంటి కథ అనమాట. ఇది చాలా మంచి కథ. మహిషాసురుడికి ఇద్దరు కొడుకులు, ఒకరి పేరు రంభుడు, మరొకరి పేరు కరంబుడు. తమకు చాలా కాలం కూడా పిల్లలు లేని కారణంగా వీళ్ళు ఏంటంటే చాలా కాలం కూడా తపస్సు చేసేవాళ్ళు అనమాట. కరంబుడు పంచరథ తీర్థంలో మునిగి తపస్సు చేయగా రంభుడు ఒక చెట్టు మీద ఎక్కి తపస్సు చేశాడు. ఎవరు తపస్సు చేసినా కూడా ఇంద్రుడికి కొంచెం ఆజ్యం పోసినట్లుగానే ఉంటుంది. అందుచేత అతనికి ముసలి రూపంలో పంచరథంలో ప్రవేశించి కరంబుడిని చంపేశాడు. తన తమ్ముడి చావుకి రంభుడు శోకావేశంలో అగ్నిహోత్రుడికి తన తల అర్పించడానికి చేత్తో కత్తి ఎత్తాడు. అప్పుడు అగ్ని ప్రత్యక్షమై, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? దానివల్ల ఏ లాభం? నీ తపస్సు చూసి నేను చాలా సంతోషించాను. నీకు ఏం వరం కావాలో కోరుకో, నువ్వు కోరుకున్నటువంటి వరాన్ని నేను తప్పకుండా ఇస్తాను అని చెప్పి అనడం జరిగింది. అప్పుడు దేవా, నీకు నా మీద నిజంగా ప్రేమ ఉంటే నాకు ఒక కొడుకును కానుకగా ఇవ్వమని వరం కోరాడు. వాడు దేవతలకు కానీ మానవులకు కానీ దానవులకు కానీ జయించరాని వాడుగా ఉండాలి అంటాడు. సరే, అలాగే అవుతుంది. నీకు ఎవరైతే నీ మీద ప్రీతిగా ఉంటే వారి వల్ల నీకు కొడుకు కలుగుతాడు అని చెప్పేసి అగ్నిదేవుడు మాయమైపోతాడు. రంభుడు తిరిగి వస్తూ యక్షుల అధీనంలో ఉన్నటువంటి ఒక అందమైన ప్రదేశంలో ఆడగేదను చూశాడు. అతనికి దాని మీద విపరీతమైనటువంటి మోహం కలిగింది. ఆ గేదె రంభుడు వల్ల గర్భం ధరించింది. అతని వెంట పాతాళానికి వచ్చేసింది. అక్కడ ఆ గేదెను మరో దున్నపోతు మోహించింది. అది చూసి రంభుడు కోపంతో దాన్ని కొట్టాడు. ఆ దున్నపోతు రంభుడిని కొమ్ములతో పొడిచి చంపేసింది. అది చూసి ఆ గేదె రంభుడితో పాటు చితి మంటల్లో కాలిపోయింది. ఆ మంటల్లో నుంచి ఇద్దరు రాక్షసులు పుడతారు. ఒకడు మహిషాసురుడు, రెండోవాడు రక్తబీసుడు. రాక్షసులు మహిషాసురుడిని తమ రాజుగా ఎంచుకున్నారు. అతని కింద చిక్షుడు, తామ్రుడు, లోముడు, సుదర్కుడు, డాలుడు, పాష్కలుడు, త్రినేత్రుడు, కాలబంధకుడు అనేవాళ్ళు సేనాధిపతులుగా వారి సహాయంతో మహిషాసురుడిని భూలోకమంతా ఏలేటట్లుగా యజ్ఞకర్మలను ధ్వంసం చేస్తూ వచ్చాడనమాట. అంటే మహిషాసురుడు భూలోకమంతా రాజుగా ఏలడం వల్ల మహిషాసురుడు అనేవాడు రాక్షసుడు కాబట్టి ఆ భూలోకమంతా కూడా ఎన్నో రకాలుగా ధ్వంసమైపోయిందనమాట. అలా ధ్వంసం చేస్తూ వచ్చాడు. ఇతని కాలంలో దేవతలకు దానవులకు మహాభయంకరమైన యుద్ధం కూడా వచ్చింది. ఇది జరగక పూర్వం మహిషాసురుడు కాంచన పర్వం మీద గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని, మహాత్మా, నాకు చావు లేకుండా చెయ్యి అని చెప్పి వరం కోరాడు. దానికి బ్రహ్మ, పుట్టిన వారికి మరణం తప్పదు, అలాగే మరణించిన వారికి మళ్ళీ పుట్టక తప్పదు. ఆ వరాన్ని ఎలా ఇవ్వగలను? భూమికి, సముద్రానికి, కొండలకు సైతం నాశనం అనేది ఉంటుంది కదా. ఆ వరం కాకుండా ఇంకా ఏదైనా వరం కోరుకో, అది ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు మహిషాసురుడు, ఎలాగో ఆడది నన్ను చంపలేదు కనుక దేవతలలో కానీ దానవుల్లో కానీ మానవుల్లో కానీ ఏ పురుషుడి వల్ల నాకు చావు లేకుండా అనుగ్రహించు అని బ్రహ్మను కోరాడు. కానీ నీకు ఎప్పటికైనా సరే ఒక స్త్రీ వల్లే చావు వస్తుంది అని బ్రహ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ వరం పొంది ఉన్నటువంటి మహిషాసురుడు స్వర్గాన్ని ఆక్రమించాలనుకున్నటువంటి ఉద్దేశంతో ఒక సేవకుడిని పిలిచి, ఇంద్రుడు నాతో యుద్ధమే చేస్తాడా లేదా నాకు వరమే ఇస్తాడా స్పష్టంగా కనుక్కోమని పంపిస్తాడు. మహిషాసురుడి దూత స్వర్గానికి వెళ్ళి ఇంద్రుని చూసి, దేవా, నేను మహిషాసురుడి దూతను, ఆయన పంపగా నేను ఇక్కడికి వచ్చాను. నేను ఒక విషయం అడగాలని వచ్చాను. నువ్వు లేనిపోని అతిశయాలకు పోక నీ నగరాన్ని మహిషాసురుడికి వశం చేసి ఆయన సేవకుడిగా ఉంటావా లేదా ఆయనతో యుద్ధానికి దిగుతావా? ఏదో ఒకటి నిర్ణయం చేసుకొని చెప్పు అంటాడు. ఓరి మందరుడా, నీ యజమానికి అంత కళ్ళు నెత్తికెక్కాయా? నా ఎదుటికి వచ్చి నాతో అలా మాట్లాడతావా? వాడి సంగతి నేను చూస్తాను. దూతవు కనుక నువ్వు బతికిపోయావు. నీవు తిరిగి వెళ్ళి నేను చెప్పానని చెప్పు. ఒరే దున్నపోత, యుద్ధంలో నన్ను జయించాలన్నటువంటి ఆశ అనేది నీకు పుట్టిందా? గడ్డి తెగ మేసి ఒళ్ళంతా కూడా కొవ్వెక్కి ఉన్నావు. నువ్వు దున్నపోత రూపంగానే నాకు తెలుసు. కొమ్ములతో విరిచి నిన్ను నాశనం చేస్తాను. ఏమనుకుంటున్నావో ఏంటో అని చెప్పేసి కోపంగా ఇంద్రుడు అంటాడు. దూత మహిషాసురుడి దగ్గరికి వెళ్ళి, ఇంద్రుడు నిన్ను లెక్క చేయట్లేదు, ఏవేవో మాటలు మాట్లాడుతున్నాడు, నాకు చాలా భయంగా ఉంది, నీకు తృప్తి కలగడానికి అబద్ధం నేను చెప్పలేను అంటూ ఇంద్రుడు చెప్పినటువంటి సందేశాన్ని అలాగే ఆ దూత చెప్పేస్తాడు. మహిషాసురుడికి పట్టరాని కోపం వచ్చింది. అతను తోక జాడించి ఎర్రని కళ్ళు తిప్పుతూ ఆ ఇంద్రుడిని చంపాలా వద్దా, వాడెంత, వాడి ప్రతాపం ఎంత, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళ దగ్గర చూపించాలి లేదా ఇంట్లో భార్యల దగ్గర చెల్లుతుంది, అంతేకాని నా దగ్గర యుద్ధం చేయమంటే అప్సరసలను పంపి తపోభంగం చేయడం అనుకుంటున్నాడా?
కోటి మంది వచ్చినా సరే చీల్చి చెండాడుతాను అని చెప్పేసి, అలాగే అతను ఒక నమ్మక ద్రోహి, వాణ్ణి క్షమిస్తే బుద్ధిమంతులు నన్ను క్షమించరు. వాడు ఏమనుకుంటున్నాడు, వీడికి తోడు విష్ణువు లాంటి వారు కూడా పంది రూపంలో హిరణ్య కశిపుణ్ణి చంపారు. ఇంద్రుణ్ణి విష్ణువుని నమ్మడం ప్రమాదకరము అని అంటాడు. అతను అష్టదిక్పాలకులకు దేవతలను జయించి వారు అనుభవించే సుఖాలన్నీ రాక్షసులకు అందజేయాలని నిశ్చయించుకొని తన సేవకులను నన్ను ఏ మగాడు జయించలేడు, మీరు ఎక్కడెక్కడో ఉన్న రాక్షసులను సిద్ధం చేయండి, ఎంతమందినైనా నేను గిట్టులతోనూ కొమ్ములతోనూ చంపగలను, మీ అందరికీ స్వర్గ సుఖాలు అందుబాటులోకి వస్తాయని పంపేశాడు. ఈ లోపల ఇంద్రుడు లోపల దిగ్పాలకు సమావేశపరిచి వారితో ఇలా అంటాడు. రంభుడి కొడుకు మహిషాసురుడు బ్రహ్మ వల్ల వరాలు పొంది మదంతో యుద్ధానికి సేవకులను సన్నిధ్యం చేస్తూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాడు స్వర్గాన్ని జయిస్తాడట. మహిషాసురుడికి సేవకుడిగా ఉంటాడు, యుద్ధమే చేస్తాడో తేల్చుకోమని వాడి దూత వచ్చి చెప్పి వెళ్ళాడు. అందుచేత మనం ఏం చేయాలో తేల్చండి. శత్రువు ఎంత బలవంతుడైనా క్షమించరాదు. అపజయాలు దైవాదేవ అధీనమే అయినా ప్రయత్నం మానకూడదు కదా. సంధి చేయడం మంచిదే, కానీ ఇలాంటి దుర్మార్గుడితో సంధి అనేది విషమిస్తుంది. యుద్ధం చేయాలంటే మన బలాలు శత్రు బలాలు సరిగ్గా అంచనా వేయాల్సి ఉంటుంది. అందుకు ఒక మనిషిని పంపుదాం. ఇంద్రుడు పంపిన దూత వెళ్ళి త్వరగా తిరిగి వచ్చి మహిషాసురుడి బలాల గురించి తిరిగి చెప్పేసరికి ఇంద్రుడు విస్మయం చెంది తన పురోహితుడిని మహిషాసురుడు అంతులేని సేనలతో యుద్ధానికి వస్తున్నాడు, ఏంటి ఉపాయము అని అడుగుతాడు. ఇంద్రుడు కంగారు చూసి బృహస్పతి అపాయం ఎదురైనప్పుడు ధైర్యం విడిచిపెట్టకూడదు, ఏది అవ్వాలో అదే అవుతుంది, ప్రయత్నం మాత్రం చేయాల్సిందే. అందుకే కదా మహర్షులు మోక్షం కోసం తపస్సు చేస్తారు. అచ్చంగా దేవుణ్ణి నమ్ముకుంటే మన పని జరగదు. మన వంతు ప్రయత్నం చేసిన ఫలితం కలగకపోతే అది దైవీకం అంటాడు. దానికి ఇంద్రుడు దేవగణాలు ప్రయత్నించక పని జరగదు. విష్ణువులకు అలాగే బ్రాహ్మణులకు తృప్తి ఎలాగో రాజులకు శత్రు సంహారం అలాగే. నీవు అనుకూలంగా సలహిస్తే నేను యుద్ధ ప్రయత్నం చేస్తాను. నాకు నువ్వు వజ్రాయుధం హరిహరుల సహాయము ఉన్నాయి. బృహస్పతి, నిన్ను నేను యుద్ధం చేయమని కానీ వద్దని కానీ సలహా చెప్పను. నన్ను మీరంతా మహా మేధావి అంటారు కదా, కానీ చంద్రుడు నా భార్యను ఎత్తుకుపోతేనే నా తెలివితేటలు ఎందుకు పనికొచ్చాయి. అందుచేత మీ బుద్ధిని ఉపయోగించి మీ ఉపాయాలను ఆలోచించండి. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మను శరణు కోరి మహిషాసురుడు అనేవాడు మదించి సైన్యంతో స్వర్గం మీదకు దండెత్తి వచ్చాడు. వాడి నుంచి నాకు చాలా భయం కలుగుతుంది, నా దుస్తావస్థ చూడు అంటాడు. ఇంద్రుడి మాటలు విని బ్రహ్మ, మనం శివుడిని విష్ణువుని వెంటబెట్టుకొని యుద్ధం చేయడం చాలా మంచిది, ముందు కైలాసానికి పోదామంటాడు.
ఇద్దరూ కలిసి శివుడి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్తారు. తర్వాత ముగ్గురు కలిసి విష్ణువు దగ్గరకు వెళ్తారు. అందరూ కలిసి మహిషాసురుడితో యుద్ధం చేయడానికి నిర్ణయం అయితే తీసుకుంటారు. హంస మీద బ్రహ్మ, గరుత్మంతుడి మీద విష్ణువు, ఎద్దు మీద శివుడు, నెమలి మీద కుమారస్వామి, ఏనుగు మీద ఇంద్రుడు ఎక్కి యుద్ధానికైతే బయలుదేరుతారు. యుద్ధానికి వెళ్తారు. దేవసేనలు రాక్షస సేనలు ఒకదాన్ని ఒకటి ఎదుర్కొన్నాయి. యుద్ధం భయంకరంగా సాగింది. ఎంత శౌర పరాక్రమాలు ప్రదర్శించిన దిగ్పాలకులు, ఇంద్రుడు, త్రిమూర్తులు మహిమలు దాడి తట్టుకోలేక చివరికి పారిపోయారు. స్వర్గం మహిషాసురుడి వశమైపోయింది. మహిషాసురుడు ఇంద్రుడి ఆసనం మీద కూర్చొని దేవతల ధనాన్ని స్వాధీనం చేసుకుని స్వర్గ సుఖాలను అనుభవిస్తూ పాలించసాగాడు. దేవతలు కొండలు గుట్టలు పట్టుకుపోయి అష్ట కష్టాలు పడ్డారు. ఇలా కష్టాలు పడలేక దేవతలు ఒకసారి ఆ యొక్క బ్రహ్మను కొలుస్తూ, మహిషాసురుడు మమ్మల్ని అందరినీ జయించి మాకు ఇలాంటి దౌర్భాగ్య స్థితిని తెచ్చిపెట్టాడు. తండ్రి, మా దుస్థితిని చూడు, ఏంటి మాకే కర్మ, ఎందుకు మా యొక్క ఈ బాధలను చూడలేకపోతున్నావు, మా గతి ఏంటి అని చెప్పి అమాయకంగా వాపోతూ ఉంటారు. నన్నేం చేయమంటారు అని చెప్పేసి అనడం అనేది జరుగుతుందనమాట. వాడిని ఏ పురుషుడు కూడా చంపకుండా వరం పొందాడు. వాడిని చంపితే ఎవరైనా సరే ఆడదే చంపాలి, స్త్రీమూర్తే చంపాలి. మనం శివుడు విష్ణువుతో తర్వాత ఆలోచిద్దాం అంటాడు. బ్రహ్మ దేవతలందరూ బ్రహ్మ వెంట శివుడు దగ్గరికి వెళ్తారు. ఏ పని మీద వచ్చారు అని శివుడు బ్రహ్మను అడగగా, నీకు తెలియనిది ఏముంది స్వామి, మహిషాసురుడు స్వర్గం ఆక్రమించి ఇంద్రుణ్ణి దేవతల్ని అష్ట కష్టాల పాలు చేస్తున్నాడు, వారి యొక్క గతి ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. బ్రహ్మ శివుడు చిరునవ్వు నవ్వి, దేవతలకు అనర్థం కలిగించింది నువ్వే కదా, నీ వరం వల్ల వాడిని ఏ మగవాడు చంపలేడు, మరి వాడిని చంపడానికి నీ భార్యను పంపుదామా లేదా ఇంద్రుడి భార్యను పంపుదామా, ఏం చేస్తే బాగుంటుందని విష్ణువు అడుగుతాడు. ఎందుకంటే వాడిని ఆడదే చంపాలి కాబట్టి మనందరి తేజస్సుతో ఒక ఆడ ప్రతిమను తయారు చేసి ఆమెకు మనం ఆయుధాలనిచ్చి ఆమె చేత మహిషాసురుడిని చంపాల్సి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. విష్ణువులు ఆ మాట అంటూ ఉండగానే దేవతలందరి నుంచి తేజస్సు లభించి అది క్రమంగా ఏకమై 18 చేతులు కలిగినటువంటి స్త్రీమూర్తి లభిస్తుంది. దేవతలు ఆమె చేతుల్లో తమ తమ ఆయుధాలను అయితే ఉంచుతారు. ఆమె వారితో, ఆ రాక్షసుడిని నేను చంపుతాను, మీరు బాధపడకండి, ధైర్యంగా ఉండండి. దాన్ని విని మహిషాసురుడు, ఎవరి ధ్వని చేసింది తీసుకురండి, నా చేత్తో చావు దెబ్బతింటారు, దేవతలకు ఇంత సాహసం ఉండదు అని చెప్పేసి అంటాడనమాట.
వాళ్లతో వాళ్ళు వచ్చి మహాదేవి అవతారం అంటే దుర్గాదేవి, దుర్గామాతండి వచ్చింది. దుర్గాదేవి అవతారం చూసి బెదిరిపోయి ఎవరో సింహం ఎక్కి వచ్చింది, వంటి నిండా ఆభరణాలు, చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి అని చెప్తాడు మహిషాసురుడు. తన మంత్రితో ఎలాగైనా స్త్రీని తీసుకురా అంటాడు. మంత్రి వచ్చి దూరంగా నిలబడి, అమ్మ నువ్వు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? సర్వలోక పాలకుడు మహిషాసురుడు నిన్ను కోరుతున్నాడు అంటాడు. దుర్గాదేవి చిన్నగా నవ్వి, వాడిని చంపడానికే వచ్చాను, నువ్వు చాలా మంచివాడిలాగా ఉన్నావు, నిన్ను చంపనలే. మహిషాసురుడు తన మంత్రి మాటలు నమ్మలేక రాయబారానికి తన సేనాధిపతి త్రాముడిని పంపాడు. దేవి వాడిని చంపింది. అంతటితో మహిషాసురుడి ప్రేమఘట్టం అంతమైంది. అతను దేవితో యుద్ధానికి తమ సేనాధిపతులను పంపాడు. దేవి చేతిలో అందరూ చచ్చారు. తర్వాత మహిషాసురుడే దేవి సంగతి తేల్చుకోవడానికి రాగా ఇద్దరికి భయంకరమైన యుద్ధం జరిగింది. మహిషాసురుడు కామరూపి కాబట్టి అనేక రూపాలు ధరించి చాలా దారుణంగా యుద్ధం చేస్తాడనమాట. చివరికి దుర్గాదేవి వాడిని చక్రాయుధంతో ఆ రాక్షసుడి యొక్క తలను నరికి చంపింది. దేవతలందరూ చాలా సంతోషించారండి. ఇది జరిగిన తర్వాత దేవిని స్తోత్రం చేశారు. అలా దేవి భాగవతంలో అమ్మవారు ఇలా పరమ రాక్షసుడైనటువంటి మహిషాసురుడిని చంపి దేవతలందరికీ శాంతిని కల్పించిందనమాట. అంత గొప్ప కథ అండి ఈ కథ. ఎందుకంటే ఒక రాక్షసుడు రాజుగా మారితే ఆ భూలోకం దేవతలు, ముక్కోటి దేవతలు, దేవుళ్ళు అందరూ కూడా అల్లాడిపోతారు. ఇక సామాన్య జనం సంగతి చెప్పేది ఏముంటుంది చెప్పండి. కాబట్టి అలాంటి రాక్షసుణ్ణి అంతం చేసినటువంటి గొప్ప కథ అనమాట ఈ కథ. ఈ కథ వినడం వల్ల మీకు అర్థమవ్వాల్సినటువంటి నీతి ఏంటి అని అంటే, ఎప్పటికైనా సరే చెడు ఎంత ప్రగల్భాలు పలికినా, ఎంత గెలిచినా కూడా చివరకు ఒక మంచి రూపంలో వినాశనం తప్పకవ్వదు. కాబట్టి అలాంటి చెడును అంటే మీ జీవితపరంగా మీరు ఎలాంటి బాధలైతే అనుభవిస్తూ ఉన్నారో అలాంటి బాధలన్నీ కూడా మీరు ఈ గొప్ప కథను వినడం వల్ల ఆ చెడు అంతా మీ బాధలన్నీ కూడా తొలగిపోయి తప్పకుండా దుర్గాదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులతో, వారాహి తల్లి యొక్క అనుగ్రహంతో మీ బాధలన్నీ కూడా పోయి మీరు సంతోషంగా ఉంటారు. మీకు మంచి రోజులు వస్తాయి. ఈ కథ విన్నవారికి మరుసటి 24 గంటల్లోనే మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. అంత శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి కథ. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ కథను మళ్ళీ వినగలుగుతారు, మళ్ళీ చూడగలుగుతారు. కాబట్టి ఇలా జరుగుతూ ఉంటుందండి. ఈ కథ చాలా శక్తివంతమైనది. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.